సభకు వచ్చిన ప్రతి ఒక్క రైతులకు నా హృదయపూర్వక నమస్కారాలు తెలుపుకుంటున్నాను. అదేవిధంగా ఇక్కడ వచ్చిన రైతులకు చాలా చాలా thanks. ముఖ్యంగా చెప్పాలి ఏమంటే, ఈరోజు మనము ఈ యొక్క అలుగు నిర్మించడానికి గత 9 సంవత్సరాల నుంచి పోరాడుతున్నాం కాబట్టి ఈసారన్న పాలకులు మనకు గ్రహించి వాళ్ళ యొక్క ఈ యొక్క దృష్టి పెట్టి మనకు సహకరిస్తారని మనం కోరుకుంటున్నాము. ఈ ఉద్యమము కానీ ఇప్పటి వరకు ఆగిపోదు. ఈ అలుగు సాధించే వరకు కూడా మనం పోరాడతామని తెలుపుకుంటున్నాను ఇక్కడ సభముఖంగా. కాబట్టి మీరందరూ కూడా ఈ అలుగు సాధించే వరకు కూడా మనం సాధించుకోవాలని, ఈ పాలకులకు తెలుపుకోవాలని నేను కోరుకుంటున్నాను. అదే ముఖ్యంగా ఏమంటే, నేను రైతుని కాదు కాబట్టి అయినా కానీ నాకు రైతుల యొక్క కష్టాలు చాలా బాగా తెలుసు. ఎందుకంటే కరువు వచ్చినప్పుడల్లా వాళ్ళకు చాలా కష్టం వచ్చేస్తుంది. నేను ఎక్కువగా చూశాను, ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి మా ఫ్రెండ్స్ ఉన్నారు, వాళ్ళకు మూడు మూడు సార్లు పంటలు పండుతాయి, వాళ్ళకి డబ్బులు ఉండేది మంచిగా. కానీ మా కాడ రెండు కాళ్ళు వచ్చేటప్పటికి కూడా చాలా కష్టంగా ఉంటుంది. నేను చాలా బాధపడేటోడిని అప్పుడు. కాబట్టి నా యొక్క స్వార్థం ఏమంటే, ఇక్కడ మనకు ఈ అలుగు వచ్చిన తర్వాత రైతులకు ప్రతిసారి మూడు సార్లు పంట వస్తుంది, మంచి డబ్బుగా ఫైనాన్షియల్గా కూడా ఎదగవచ్చు. అదేవిధంగా నీళ్ళు ఉంటే ఇక్కడ ఇండస్ట్రియల్ డెవలప్మెంట్ అవుతుంది. ఇండస్ట్రియల్ డెవలప్మెంట్ అయిన తర్వాత ఎడ్యుకేషన్ డెవలప్మెంట్ అవుతుంది. ప్రతి ఒక్క దానికి కూడా మనకు హాస్పిటల్స్ కట్టుకోవాలనుకున్నా కానీ, మన యొక్క ఏ ఒక్క కార్యక్రమం చేసుకోవాలన్నా కానీ నీళ్ళు అనేది చాలా ముఖ్యము. కాబట్టి మనకు నీళ్ళు వచ్చినప్పుడు అంతవరకు ఈ సిద్ధేశ్వరం సాధించుకుంటే మనకు అదే మన యొక్క జయప్రదం చేయనట్టు రాయలసీమకు సస్యశ్యామలం అయిపోతుందని కోరుకుంటూ నేను ఈ యొక్క ప్రస్తుతం ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ మన సీఎం చంద్రబాబు నాయుడు గారికి ఈ యొక్క ఉద్యమము చేరేదాకా ఆయన మనకు పిలిపించి దీని యొక్క ఈ సిద్ధేశ్వరం అలుగు కోసము ఆయన కంకణం ఆయన కూడా మనకు సహకరించి ఎంత త్వరలో అయితే అంత త్వరలో సిద్ధేశ్వరం అలుగు కట్టించి ఇస్తే మనకు ఎంతో ఈ రాయలసీమకు ఇంకా సస్యశ్యామలం అవుతుందని కోరుకుంటూ మీరు వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా ఇక్కడ చాలా ధన్యవాదాలు తెలుపుకుంటూ జై రాయలసీమ, జై రాయలసీమ.